ఒక్కసారి మనస్ఫూర్తిగా అనుకోండి, ఈ జీవితంలో నీ సమయం ఎక్కడ పోతోంది? రోజు 24 గంటలు అందరికీ సమానమే. కానీ ఎందుకో కొందరికి విజయం వస్తుంది, ఇంకొందరు అదే గడియారాన్ని చూసుకుంటూ జీవితం వదిలేస్తారు. ఈ సెకండ్ నుండి మేల్కోవాలి. ఏందంటే, సమయం నీతో ఉండదురా స్నేహితుడా, అది పరిగెడుతుంది. నీ వెనక్కి కాదు, నీ ముందు కాదు, నేను దాటిపోతుంది. ఒకసారి ఒక కుర్రాడు, పేరు మనోజ్. మనోజ్కు కలలు చాలా ఉండేవి. ఐఏఎస్ కావాలన్నా, మంచి జీవితాన్ని అందించాలన్నా తల్లిదండ్రులకు. కానీ అతని అసలైన శత్రువు ఓ ప్రోక్రాస్టినేషన్ అనే దెయ్యం. రేపు చూసుకుందాం, ఇంకొంచెం విశ్రాంతి తీసుకుందాం, ఈ వీడియో పూర్తయ్యాక చదువుతా అని చెప్పుకుంటూ రోజులు కాదు సంవత్సరాలు పోయాయి. ఒకరోజు జీవితం మోకాలికి వంగేసింది. అతని ఫ్రెండ్ సురేష్, అదే కాలేజ్, అదే బ్యాచ్. కానీ సురేష్ జీవితంలో ఒక నియమం, ప్రతి గంటకి విలువ ఉంది. ఆయన టైం టేబుల్, డిసిప్లిన్, కన్సిస్టెన్సీ ఇవే అతని గవర్నమెంట్ ఆఫీసర్గా మార్చాయి. ఇంటర్వ్యూకి ముందు మనోజ్ చూశాడు, ఒరే, ఒకే క్లాస్లో ఉన్న నేనేం చేశా ఈ 2 ఏళ్ళు? ఈ ప్రశ్న అతని గుండెను పగలగొట్టింది. సమయాన్ని గౌరవించకపోతే అది నిన్ను తిట్టదు, మౌనంగా వదిలిపెడుతుంది. ఒక్కో రోజు నీకు తిరిగి రాదు. నిన్ను గెలిపించేది ఒక్కటే, కన్సిస్టెన్సీ. నువ్వు అర్థం చేసుకోవాల్సింది, ఒక 10 నిమిషాలు వృధా చేస్తే రోజుకు ఒక గంట పోతుంది. ఆ ఒక గంట ఒక సంవత్సరం 15 రోజులవుతుంది. ఆ 15 రోజులు నీ జీవితాన్ని మార్చేవి కావచ్చు. తప్పులు చేయొచ్చు, ఆలస్యం అయ్యొచ్చు, కానీ ఇప్పుడు మేల్కోవాలి. Wake up now, time is running out. మీరు చేయాల్సింది ఏంటి? మీ డేని ప్లాన్ చేయండి, టైం బ్లాక్ చేసుకోండి, ఫోన్ దూరంగా పెట్టండి. డిసిప్లిన్ కంటే పెద్ద మోటివేషన్ ఏదీ లేదు. మీ జీవితాన్ని టైం గౌరవించినంత మాత్రానే అదర్స్ గౌరవిస్తారు. చివరిగా ఒక మాట గుర్తుపెట్టుకో, time is life. Waste time equal waste life. ఇంకెంతవరకు ఆలస్యం చేస్తావు? ప్రతిరోజు ఓ గిఫ్ట్, ప్రతి నిమిషం ఓ ఛాన్స్. ఇది వాడకపోతే ఎవరూ నిన్ను నిలబెట్టలేరు. ఇప్పుడే షురూ చేయి. నీ టైంని గెలవ్ ఈక్వల్ నీ జీవితాన్ని గెలవ్. Stop wasting time, start creating life.